హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మీకోసం మన సీతారాముల కళ్యాణం జరుగుతున్న రోజున పానకం తయారు చేస్తారు కదండి. ఆ పానకం ఎలా తయారు చేయాలన్నది మీకు నేను చూపించబోతున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, చూడండి. ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకున్నాము. అందులోకి ఒక పెద్ద గ్లాసు నిండుగా 2 గ్లాసుల వాటర్ అండి వేసేసి, ఒక తురుమున బెల్లం మాత్రం కప్పు నిండుగా తీసుకొని వాటర్లో వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ మిరియాల పౌడర్, పావు టీ స్పూన్ సొంటి పౌడర్, యాలకులు ఒక 2-3 అండి వేసేసిన తర్వాత సాల్ట్ వేసి వేయనట్టుగా చిన్ని వేసుకోవాలండి, అదే చాలు. అలాగే ఒక హాఫ్ నిమ్మ చెక్క జ్యూస్ పిండుకుంటే చాలా బాగుంటుందండి టేస్టు. ఇప్పుడు బెల్లం కరిగే వరకు బాగా కలుపుకుందాం. ఈ సమ్మర్లో కంపల్సరీగా శ్రీరామనవమి రోజు తాగాలండి. ఎందుకు అంటే మనకి చలవ చేస్తుంది, వేడిని తగ్గిస్తుంది, ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి.
చూడండి.
బెల్లం బాగా కరిగిపోయింది. ఇప్పుడు ఫిల్టర్ చేసుకుందాం. బెల్లంలోని ఏదైనా చిన్న చిన్న రాళ్ళు ఉన్నా ఇసుకున్నా సరే మనం ఈ ఫిల్టర్ చేసుకోవడం వల్ల మనకి చాలా మంచిదండి. తర్వాత తులసి ఆకులండి. ఈ తులసి ఆకుల్లోని చాలా ఔషధ గుణాలు ఉంటాయి, మన హెల్త్కి అయితే చాలా మంచిదండి. అవి వేసి పానకంలో కలుపుకొని తాగితే చాలా మంచిది. చూసారు కదా ఫ్రెండ్స్, పానకం అయితే రెడీ అయిపోయింది. నేను పెట్టే వీడియోస్ మీకు కానీ నచ్చినట్లయితే కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay, bye bye.